బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు ఆరు గ్యారెంటీలపై మాజీ మంత్రి హరీష్ రావు ఆసక్తికర కామెంట్స్ చేశారు. మీడియాతో చిట్ చాట్ సందర్భంగా బీఆర్ఎస్ ప్రభుత్వం కొనుగోలు చేసిన కార్లు ప్రగతి భవన్ ప్రజల ఆస్తి అని స్పష్టం చేశారు. దేశంలో ఎవరు వాహనాలు కొనుగోలు చేసినా బుల్లెట్ ప్రూఫ్ గా మార్చేందుకు విజయవాడకు వెళ్తారని, దానిని రాజకీయం చేయటం తగదన్నారు. అలాగే ఆరు గ్యారెంటీలపై ప్రజల్లో ఎన్నో అనుమానాలు ఉన్నాయన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. పార్లమెంట్ ఎన్నికల కోడ్ వస్తే ఎలా అమలు చేస్తారు అని ప్రశ్నించారు. పార్లమెంట్ ఎన్నికల లోపు ఆరు గ్యారెంటీల విధి విధానాలు ప్రకటించాలని డిమాండ్ చేశారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలను అమలు చేస్తామన్న కాంగ్రెస్ ముందు చేయకూడదని ఎక్కడా లేదు కదా అని ప్రశ్నించారు. తెలంగాణలో ప్రోటోకాల్ని ఘోరంగా ఉల్లంఘిస్తున్నారని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. ఎన్నికల ముందు ఎమ్మెల్యేలను సమానంగా చూస్తామన్న కాంగ్రెస్ ఇప్పుడు అధికారంలోకి రాగానే ఓటమి చెందిన ఆ పార్టీలు ప్రారంభోత్సవాలు చేస్తున్నారని ఆరోపించారు. అలాగే మాజీ సీఎం కేసీఆర్ వాకర్ సహాయంతో నడుస్తున్నారని, జనవరి చివరి నాటికి స్టిక్తో నడవచ్చని వైద్యులు చెప్తున్నారని హరీష్ రావు స్పష్టం చేశారు. ఇక మాజీ మంత్రి హరీష్ రావు మీడియా చిట్చాట్లో ఇంకేమన్నారో డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్,
ధనలక్ష్మి, కొద్దిసేపటి క్రితం మాజీ మంత్రి హరీష్ రావు మీడియాతో ఇష్టాగోష్ఠి నిర్వహించారు. ఈ ఇష్టాగోష్ఠిలో పలు అంశాలపై, అంటే రాజ తాజా రాజకీయ పరిణామాలతో పాటు ఎన్నో అంశాలపై, రాష్ట్రంలో ఉన్న చోటు చేసుకుంటున్న పరిణామాలపై ఆయన స్పందించడం జరిగింది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీల పథకాలు ప్రకటించి అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారంటీల అమలుకు వంద రోజుల డెడ్ లైన్ కాంగ్రెస్ పార్టీ విధించుకుందని, అయితే వంద రోజుల్లోపు అమలు చేయరాదని ఎక్కడా లేదని, వంద రోజులకైనా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తే బాగుంటుందన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అయితే వంద రోజులకు పార్లమెంట్ ఎన్నికలు వచ్చే అవకాశం ఉంటుందని, పార్లమెంట్ ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తే కొత్త పథకాలు ప్రభుత్వం అమలు చేసే అవకాశం లే ఉండదన్న అభిప్రాయాన్ని హరీష్ రావు వ్యక్తం చేశారు. గత కొద్ది రోజులుగా ప్రజల్లో తిరుగుతున్నప్పుడు ప్రజల నుంచి వచ్చిన ప్రశ్నలు ఎన్నో తనను కూడా తాను కూడా ఆలోచించాల్సి వచ్చిందన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూనే, ఈ ప్రభుత్వం అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన అంటే ఇటీవల వచ్చిన ధా ధాన్యానికి బోనస్ ఇస్తామని ఎన్నికల ప్రచారంలో ప్రకటించింది. అయితే ఈ ఈసారి దా రైతులకు బోనస్ కూడా ఇవ్వడం లేదని, వచ్చే యాసంగి పంటకు మార్చి ఏప్రిల్ నాటికైనా బోనస్ ఇస్తుందా లేదా ఒక స్పష్టత ఇవ్వాలని హరీష్ రావు డిమాండ్ చేశారు ధనలక్ష్మి. అయితే మార్చిలో పార్లమెంట్ ఎన్నికలకు ఫిబ్రవరి చివరి నాటికే కోడ్ వస్తున్న నేపథ్యంలో మార్చిలో బోనస్ ఇవ్వడం ప్రభుత్వానికి సాధ్యం అవుతుందా లేదా, సాధ్యమైతే ఇప్పుడే అందుకు సంబంధించిన ప్రకటన గైడ్ లైన్ విడుదల చేయాలన్న డిమాండ్ చేశారు. అదేవిధంగా ఆరు గ్యారంటీ పథకాలకు సంబంధించి ఫిబ్రవరి చివరి నాటికి ప్రభుత్వానికి అవకాశం ఉంటుందని, ఫిబ్రవరి దాటిపోతే ఆరు గ్యారంటీల పథకాలు కూడా పార్లమెంట్ ఎన్నికల కోడ్లో అమలు చేయడం సాధ్యం కాదని హరీష్ రావు తేల్చి చెప్పడం జరిగింది. ఆరు గ్యారంటీలను అమలు చేయాలంటే అంతకు ముందే ఈ ఆరు గ్యారంటీల అమలుకు సంబంధించి గైడ్ లైన్స్, మార్గదర్శకాలు పూర్తి స్థాయిలో ప్రభుత్వం విడుదల చేయాలని, పథకాన్ని లాంఛనంగా ప్రారంభించి ఆ తర్వాత కంటిన్యూగా అమలు చేసే అవకాశం ఉంటుందని, ఈ పథకాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్న విధానాన్ని చూస్తుంటే ఎగవేత ధోరణి, దాటవేత ధోరణి అవలంబిస్తున్నట్లు కనిపిస్తుందన్న అనుమానం వ్యక్తం చేశారు. ఎందుకంటే ప్రభుత్వం తీసుకుంటున్న అంటే ప్రజా పాలనలో భాగంగా ప్రభుత్వం తీసుకుంటున్న దరఖాస్తులపై పూర్తి స్థాయిలో ఎలాంటి మార్గదర్శకాలు లేవని, ఆ దరఖాస్తులను ఎప్పటి వరకు పరిశీలిస్తారని, ఎప్పుడు ఆ పథకాలు అమలు చేస్తారో తెలియని పరిస్థితి ఉందన్న ఆ అభిప్రాయాన్ని హరీష్ రావు వ్యక్తం చేయడం జరిగింది. కేవలం దరఖాస్తులు తీసుకుని పరిశీలన పేరుతో కాలయాపన చేసి ఎన్నికల కోడ్ వరకు ఇదే యథాస్థితిని కొనసాగించే అవకాశం ఉందన్న అనుమానాలను హరీష్ రావు వ్యక్తం చేయడం జరిగింది. మార్చి నెల మొదటి వారంలో లేదంటే రెండో వారంలో వంద రోజులు కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టుగా వంద రోజుల గడువు ముగుస్తుందని, ఆలోపే నోటిఫికేషన్ వస్తే, ఎలక్షన్కు సంబంధించిన నోటిఫికేషన్ వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త పథకాలు అమలు చేయడం సాధ్యం కాదనే విషయం కాంగ్రెస్ నేతలు గుర్తించాలన్న ఒక సూచన చేశారు. అదేవిధంగా ఈ ఆరు పథకాలు ఆర్థిక అంశాలతో ముడిపడి ఉండడంతో ఆర్థికంగా కూడా రాష్ట్ర బడ్జెట్ ఫిబ్రవరిలో రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెడితే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టినట్లయితే కూడా ఈ ఆరు పథకాలను అమలు చేయడం సాధ్యం కాదని హరీష్ రావు తేల్చి చెప్పడం జరిగింది. పూర్తి స్థాయి రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెడితేనే ఆరు పథకాల అమలుకు ప్రభుత్వం ఆసక్తిగా ఉందని, లేదంటే ఖచ్చితంగా దాటవేత ధోరణిని అవలంబిస్తుందని భావించాల్సి ఉంటుందని చెప్తారు. వంద రోజులకైనా ప్రభుత్వం ఈ పథకాలను అమలు చేయాలంటే ఖచ్చితంగా ఇప్పుడే అందుకు సంబంధించిన అంటే రాబోయే నెల రెండు నెలల సమయం ఇంకా ప్రభుత్వానికి ఉందని, దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కసరత్తు చేసి సరైన మార్గదర్శకాలు విడుదల చేసి అభ్యర్థి అంటే లబ్ధిదారుల ఎంపిక పూర్తి చేయాలన్నారు.
Okay
అదేవిధంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కూడా హరీష్ రావు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవచ్చు. పార్లమెంట్ ఎన్నికల్లో అంటే తెలంగాణలో పోటీ చేయాలని ఓవైపు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీల పేర్లు వినిపిస్తున్నాయన్న ఒక ప్రచారం జరుగుతుందన్నారు. అదేవిధంగా ప్రధాని మోడీ కూడా తెలంగాణలో పోటీ చేస్తారన్న ఒక ప్రచారం జరుగుతుందని, ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ పరంగా తమ అభ్యర్థులను కూడా అభ్యర్థులను కూడా ఆచితూచి ఎన్నుకోవాల్సి ఉంటుందన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ అంటే జనవరి మూడవ తేదీ నుంచి పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహించి parliament ఎన్నికలకు కూడా పార్టీ సిద్ధమవుతుందని చెప్పుకొచ్చారు.
okay
అదేవిధంగా కేసీఆర్ ఆరోగ్య పరిస్థితిపై కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ప్రస్తుతం వాకర్ సహాయంతో కేసీఆర్ నడుస్తున్నారని, జనవరి చివరి నాటికి స్టిక్ సహాయంతో కేసీఆర్ నడిచే అవకాశం ఉందని చెప్పుకొచ్చారు. Dhanalakshmi.
thank you Srikanth.